నజ్రియా నాజిమ్ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో సైలెంట్ అయిపోయింది. గత ఏడాది డిసెంబర్లో చివరగా పోస్ట్ వేసింది. తన సూక్ష్మదర్శిని బ్లాక్ బస్టర్ అయినా కూడా ఎవరి కాల్స్కు స్పందించలేదట. ఫ్రెండ్స్, ఫ్యామిలీ, సినీ ఫ్యామిలీ నుంచి ఎవ్వరు ఫోన్ చేసినా కూడా స్పందించలేదట. ఎవరికీ అందుబాటులో లేకుండా పోయిందట. ఈ విషయాలన్నీ చెబుతూ అందరికీ సారీ చెప్పింది నజ్రియా. అందరినీ క్షమించమని కోరుతూ ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. నజ్రియా ఇన్ని రోజులు సోషల్ మీడియాకి దూరంగా ఉందట. అసలు ఎవరి ఫోన్లు లిఫ్ట్ చేయలేదట. తాను ఇన్ని రోజులుగా కాస్త డిప్రెషన్లో ఉందట. కొన్ని గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కొందట. అందుకే ఎవ్వరికీ కాంటాక్ట్లో లేదట. తన సూక్ష్మదర్శిని సినిమా హిట్ అయిన తరువాత ఎంతో మంది ప్రశంసించేందుకు ఫోన్లు కూడా చేశారట. కానీ ఎవ్వరి ఫోన్లు కూడా లిఫ్ట్ చేయలేదట. దీంతో అందరికీ సారీ చెబుతూ నజ్రియా పోస్ట్ చేసింది. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఫాలోవర్లు, అభిమానులకు సారీ అంటూ నజ్రియా వేసిన పోస్ట్ అందరినీ కదిలిస్తోంది. అసలు మీకు ఏమైంది, ఎందుకు డిప్రెషన్లోకి వెళ్లారు, అసలు ఏం జరిగింది అంటూ కామెంట్లు పెడుతున్నారు. సడన్గా ఈ పోస్ట్ చూసి విడాకుల పోస్ట్ అయి ఉంటుందేమో అని అనుకుని భయపడ్డా అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా నజ్రియా ఇలా సైలెంట్గా ఉండడంతో విడాకుల ఇష్యూ జరుగుతుందేమో అని రూమర్లు కూడా వచ్చాయి. నజ్రియా 30వ బర్త్డే వేడుకల్ని, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇలా అన్నింటినీ మిస్ చేశానని సారీ అంటూ అందరికీ చెప్పింది నజ్రియా. ఎవ్వరితోనూ కాంటాక్ట్లో లేకపోవడం, ఎవ్వరికీ రియాక్ట్ అవ్వకపోవడంతో తాను చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యానని నజ్రియా తన ప్రెస్ నోట్లో తెలిపింది. నజ్రియా ఫాహద్ ఫాసిల్ మధ్యలో ఏం జరిగి ఉంటుందో అని అంతా అనుకుంటున్నారు. వారిద్దరికీ పర్సనల్గా ఎలాంటి ఇబ్బంది లేదని నజ్రియా నాజిమ్ ఫాహద్ అని పోస్ట్ చూస్తూనే అర్థమవుతోంది.